కాళేశ్వరంపై అసత్య ఆరోపణలు మానుకొని ప్రాజెక్టు ఫలాలను రైతులకు అందించడంపై ప్రభుత్వం దృష్టి సారించాలని బీఆర్ఎస్ నాయకులు పాల సాయిరాం, ఎడ్ల సోమిరెడ్డి అన్నారు. ఈ రోజు మల్లన్న సాగర్ 21 టీఎంసీల నీటితో నిండు కుండను తలపిస్తుందని, ఇది ముమ్మాటికి అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావుల కృషి ఫలితమేనని వారు కొనియాడారు. కాళేశ్వరంలో అవినీతి జరిగింది అన్న మాట పూర్తి అవాస్తవమని, అందుకు పార్లమెంట్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి అడిగిన ప్రశ్నకు అవినీతి జరగలేదని కేంద్ర ప్రభుత్వం చెప్పిన సమాధానమే నిదర్శనం అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు మాట్లాడారు. కాళేశ్వరం ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ అయితే మల్లన్నసాగర్కు గోదావరి జలాలు ఎలా చేరుకున్నాయో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాలన్నారు. కేసీఆర్, హరీష్ రావుల కృషి ఫలితంగానే మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ ద్వారా ఈరోజు హైదరాబాద్ ప్రజలకు గోదావరి జలాలు తాగునీరు కాబోతున్నాయన్నారు. ఎవరు ఎన్ని అసత్య ఆరోపణలు చేసినా కాళేశ్వరం ఫలాలు అందుకుంటున్న రాష్ట్ర ప్రజల గుండెల్లో కేసీఆర్, హరీష్ రావులు చిరస్థాయిగా నిలిచిపోతారన్నారు. సమావేశంలో కౌన్సిలర్లు సుందర్, బీఆర్ఎస్ నాయకులు పాపయ్య, శ్రీనివాస్ ముదిరాజ్, ఆంజనేయులు, సయ్యద్ సాయిచరణ్ గౌడ్, గాడిచర్ల రాజు, భాను పాల్గొన్నారు.
సాగర్ రిజర్వాయర్కు 21 టీఎంసీల నీరు చేరిన విషయాన్ని మన కళ్ళుండి చూడలేని కాంగ్రెస్ నాయకులు వెంటనే చూసి ఈ కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క గొప్పతనాన్ని ఇప్పటికైనా సరే, అప్పుడంటే ఎన్నికల ముందు మీకు ఎన్నికలు ఓట్లు అవసరం కాబట్టి కేసీఆర్ గారు, హరీష్ రావు గారు నిరంతరంగా శ్రమించి అసలు ఈ ప్రపంచంలోనే ఒక అతిపెద్ద లిఫ్ట్ ప్రాజెక్టును మన ఈ భూమి మీద ఏర్పాటు చేసి చూపెట్టిన దాన్ని తక్కువ చేసి కేవలం మీరు ఓట్ల కోసం ఎన్నికల కోసం అబద్ధమాడినా ఇప్పుడు కళ్ళ ముందట సాక్షాత్కరిస్తున్నటువంటి 21 టీఎంసీలు మల్లన్న సాగర్లో నిండినప్పుడన్నా మీరు కనీసం ఈ రైతుల పట్ల ప్రేమతోని, ఈ వ్యవసాయ రంగం మీద ప్రేమతోని, ఈ భూమి మీద పుట్టినోళ్ళుగా మీ తప్పును తెలుసుకొని ఇకనైనా కాళేశ్వరం ప్రాజెక్టు గురించి అనవసరమైన రాజకీయ విమర్శలు మాని ఆ ప్రాజెక్టు యొక్క గొప్పతనాన్ని ఇప్పటికైనా ఒప్పుకోవాల్సిందిగా ఈ కాంగ్రెస్ కళ్ళుండి చూడలేని కబోదులైనటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులను మా పార్టీ పక్షాన కోరుతున్నాం.
దాన్ని రెండు రకాలుగా కాళేశ్వరం ప్రాజెక్ట్ మనం తీసుకున్నాం. మొదటి నుంచి కూడా సార్ హరీష్ అన్న ఎప్పుడు కానీ కట్టబడుతున్న మ్యాప్ పెట్టి నీళ్ళు ఎట్లా తీసుకుంటాం, ఎల్లంపల్లి నుంచి ఎప్పుడు తీసుకుంటాం, మేడిగడ్డ నుంచి ఎప్పుడు తీసుకుంటాం అనేది సవివరంగా వివరించడం జరిగింది. ఒక మేడిగడ్డలో వచ్చినటువంటి ఫ్లడ్ మనం అనుకున్న దానికంటే ఒక 120 దానికంటే ఎక్కువ ఫ్లడ్ అవడం వల్లే అలా చిన్న క్రాక్ అనేది వచ్చింది అనేది మనకు తెలిసిన సత్యం. సో దాన్ని మనం సాకుగా చూపించి కాళేశ్వరంలో పూర్తిగా అన్యాయం జరిగింది, లేకుంటే దాంట్లో దానిలో 1,00,000 కోట్ల అవినీతి జరిగిన టైప్లో మాట్లాడి ఇవాళ ఓట్లు వేయించుకున్నటువంటి కాంగ్రెస్ వాళ్ళు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గత ప్రభుత్వం బీజేపీ రెండో ప్రభుత్వంలో పార్లమెంట్ లో క్వశ్చన్ వేసిన దీని మీద అవినీతి జరిగిందని వేస్తే పార్లమెంట్ లో ఇలా ఎలాంటి అవినీతి జరగదని లోకసభలో చెప్పినటువంటి మాట ఇచ్చారు ఏకవాక్యంగా. పూర్తిగా కాళేశ్వరం బ్రహ్మాండంగా జరిగింది, దానిలో ఎలాంటి అవినీతి కానీ ఎలాంటి ఇది కానీ జరగలేదు, దానివల్ల తెలంగాణ ప్రజలకు ఎంతో సమకూరుతుందనేది వాళ్ళే ఏకవాక్యంగా చెప్పారు.